ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ అసలు మీకు ఏం కావాలి అయితే యాక్చువల్లీ అయితే మన ఈ గొడవ జరిగింది కదండి ఇది అయినప్పుడు కొంచెం గొడవ జరిగింది గొడవ జరిగినప్పుడు కూడా మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేసిందండి ఓకే మళ్ళీ నేను మూడు సారి అంటే ఫస్ట్ టైం సూసైడ్ అటెంప్ట్ చేయడానికి ఇప్పుడు ఈ గొడవ ప్రత్యక్షంగా మీ కుటుంబంలో జరిగిన గొడవ ఇంతకు ముందు జరిగినటువంటి సంఘటనలు అన్ని కూడా మీరు ఎప్పుడు ఆవిడని అనుమానించలేదు ఆవిడ క్యారెక్టర్ మీద వేలెత్తి చూపెట్టలేదు ఎప్పుడు కూడా అనుమానం అనేటటువంటి గొడవ ఇక్కడ లేదు లేదండి ఆవిడ చదువుకున్నారా చదువుకున్నారు టెన్త్ వరకు టెన్త్ వరకు విషయం ఏంటంటే ఇప్పుడు మా అన్నయ్య ఇక్కడికి వచ్చేసాడు అమ్మ దగ్గరకు వచ్చేసాడు అమ్మ దగ్గర ఉంటున్నాడు పిల్లడు కూడా ఇక్కడ మా ఇంట్లో ఇద్దరు ఈయన దగ్గర ఉంటున్నారు ఒక ఉంటున్నాడు రెండో పిల్లడు ఆవిడ దగ్గర ఉంటున్నారు అక్కడ వచ్చేస్తానండి మేడం అయితే ఆమె అన్నది ఆమె అన్నదండి అంటే వాళ్ళ దగ్గర కూడా అడిగితే అదే విధంగా చెప్పారండి నువ్వు కూడా వెళ్ళిపోతే నేను ఏదో తాగి చేస్తాను చెప్పి వాళ్ళ దగ్గర కూడా బెదిరించి ఆ ఓకే ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చి మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడాలి అని చెప్పి అడుగుతున్నారు కదా ఆవిడ రెండు వేల తొమ్మిదిలో తాగినప్పుడు మా నాన్నగారు మా అన్నయ్య అప్పుడు నేను దగ్గరుండి వారం రోజుల హాస్పిటల్లో నేను ఉన్నాను పిల్లలు వదిలేసి అదే బాబు నాలుగు సంవత్సరాలు బాబుకి మా బాబుకి రెండు రెండు నెలలు తాడా ఆ టైంలో ఇంత ఎలా పడుకుని ఉన్నావు మీ అమ్మగారిని మీ నాన్నగారిని పిలుస్తాను అమ్మ ఉంటే దగ్గర బాగుంటుంది రమ్మని అంటానంటే వాళ్ళు పిలిచేమంటే మళ్ళీ తాగి చచ్చిపోతాను కూడా పిలిస్తే ఏ విధంగానైతేనో అందుకే ఇవన్నీ నిజాలు తెలుస్తాయని చెప్పి ఆవిని కూడా పిలిపించమని అడిగానండి ఇప్పుడు ఆయన్ని అడిగితే వద్దండి చాలా ఇష్యూస్ అవుతాయి తర్వాత మాట్లాడదాం అన్నారు ఇంటికి తీసుకొచ్చేసాం మేము తీసుకొచ్చిన తర్వాత ఒక ఐదు రోజులు పోయిన తర్వాత మా నాన్నగారు వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరికి కబురు పంపించారు పంపిస్తే వాళ్ళు సుమారుగా ఒక ఇరవై మంది ముప్పై మందిని తీసుకొని వచ్చారు వాళ్ళ వెనకాల బ్యాక్ కుటుంబం ఓన్లీ కుటుంబ సభ్యులు పెదనాళ్ళు చిన్న చుట్టాలనే నేను కుటుంబం అంటారు తీసుకొచ్చి మా అమ్మాయిని అమ్మాయి అదే వాళ్ళ భార్యని చంపేయాలనుకుంటున్నారని మా అమ్మాయిని చంపేయాలనుకున్నారు మా అమ్మాయికి తిండి పెట్టరు అంటూ పక్కన మీరు అన్యోన్యం అంటున్నారు వాళ్ళు మీద డెలిగేషన్ ఏంటంటే మీరు సరిగ్గా చూడరు తిండి పెట్టరు తాగుతాడు రెస్పాన్సిబిలిటీ లేదు ఇవన్నీ చెప్పి మిగతాయని అన్నారు తిండి పెట్టరు సరిగ్గా మీరు ఎలా చూడరు మా పిల్లల్ని చంపేయాలనుకున్నారని టూ థౌజండ్ నైన్ లోనే అన్నారు అంటే ఊరంతా మీరు ఒక్కళ్ళే అనుకుంటున్నారు మా సైడ్ మేమంతా బాగా చూసుకున్నాము మేము అన్యోన్యంగా ఉన్నాం రెండు వేల వరకు అని వాళ్ళ దృష్టిలో రెండు వేల తొమ్మిది నుంచి ఉంది అని చెప్పి తీసుకొస్తే మా ఊరు ప్రెసిడెంట్ వాళ్ళు కూడా మా నాన్నగారికి సపోర్ట్ గా ఉండి ఏం ఒక పాయింట్ చూపించండి సరిగ్గా చూపించలేదు అని చెప్పేసి అడిగారు అన్నయ్యని అంత ఇంతకేంటంటే మొత్తం ఆ టైంలో పరువునంతా పాపర్ చేసేసి వెళ్ళారండి వాళ్ళు అయిపోయిన తర్వాత స్కూల్ మన నాన్నగారు కూడా ఏమనలే అయిపోయింది ఇప్పుడు రైట్ ను రెండు వేల పదకొండులో మా నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారు అయితే ఇప్పుడు నాన్నగారు లేరు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీ చనిపోయారు ఇప్పుడు నాన్నగారు వెనకాల ఎవరు లేరు మా చిన్నప్పటి నుంచి మా అమ్మ గారితో మా కూడా ఎవరింటికి పంపించడం లేదు ఎవరితో సత్సంబ పంపించలేదు ఉంటే అన్నయ్య నేను మా అక్క మా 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 అన్నయ్య కూడా కొంటాడు చెప్తున్నది ఏంటంటే మీ జీవిత కాలంలో మీ నలుగురు తప్ప మీరు ఏ చుట్టాల ఇంటికి వెళ్ళలేదు గుమ్మం దాటి బయటికి వెళ్ళాలి వాళ్ళే రావాలి మా ఇంటి అంతే మీరు ఎప్పుడు ఎవరెళ్ళకి వెళ్ళాలి ఎవరింటికి కూడా ఎప్పుడు పంపించి వాళ్ళ ఇంట్లో గదిలో ఎలా ఉంటాయి పెళ్ళే వరకు నాకు తెలియదు నాకే కాదు మా అక్కకి మా అన్నయ్యకి కూడా ముగ్గురికి తెలియదు మీ ఇల్లు పెళ్ళయినాక మీ మళ్ళీ మీ ఇల్లే తప్ప మీకు ఇంకో రెండో వాళ్ళ ఇల్లు తెలియదు మీకు ఫ్రెండ్స్ లేరా గట్టిగా తెలిస్తే మా చిన్నమ్మ ఇంటికి పంపించేది సెలవులకి రెండు మూడు రోజులు వాళ్ళెళ్ళకి వెళ్ళరా మీరు వెళ్తే తాడ తీస్తున్నాను మా అమ్మ చెప్పకుండా వెళ్లే వాళ్ళ మీ అమ్మే కొడుతుంది అమ్మ నేను అన్నయ్య చెల్లి లేకపోతే కోడలు ఆయన తేడా వస్తే ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజుకి మా అమ్మ అంటే భయమే అండి సో కోడల్ని కూడా మీ అమ్మ డామినేషన్ అంటే జాగ్రత్త ఏం జాగ్రత్త అతి జాగ్రత్త ఎదురింటి ఎలా ఉందో పక్కిళ్ళు ఎలా ఉందో కూడా మీకు తెలియదా మీ అమ్మ ఉందా బతికే పెట్టి తేడా వస్తే ఎవరినైనా కూడా అంటే మీ అమ్మగారు క్రమశిక్షణలో పెట్టేస్తున్నారు అంటే ఆ వయసులో మేము చదువుకునేటప్పుడు కూడా ఇంత అతి క్రమశిక్షణ ఇంటర్ బాబు మేము బాధపడ్డాం కానీ ఎంత క్రమశిక్షణ లో పెట్టారో ఆ విధంగానే మమ్మల్ని అంత ప్రేమగానే చూసుకునేవారు ప్రతి విషయం ఒక విషయం ఇప్పుడు పెళ్ళైన తర్వాత వీళ్ళు కూడా కొట్టారా మీ అమ్మగారు లేదు అసలు లేదండి ఒక అమ్మ మీరు చెప్పండి అమ్మా అతని ఇంటికి పెద్ద అన్నయ్య చిన్న మధ్యలో ఇంకో అన్నయ్య ఉన్నాడా కో అన్నయ్య ఉన్నాడు ఆయన ఆయన మీరు చూ అదే సెపరేట్ గా ఉంటారు సపరేట్ గా ఉంటారు మీ అమ్మని వదిలేసి ఏముంది అతిక్రమ శిక్షణలు పెడితే కోటలు ఒప్పుకోరు కదా అది నాకు తెలుసు ఈవెన్ మా అన్నయ్య కూడా అతిక్రమ శిక్షణలు పెట్టేస్తుందని చెప్పేసి హైదరాబాద్ తీసుకొచ్చేట మా మాటిని లేకపోతే అలా ఏం జరుగుతుంది అన్ని పిల్లలకి పురులు పోయడం అన్ని కూడా ఎందుకు ఇలాగా తిరుగుతున్నారు ఎలా చేస్తున్నారు అంటే మాకు బ్యాక్ బోన్ సపోర్ట్ అస్సలు లేదండి అస్సలు లేదు ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా తెలియదు ఇంకొకటి ఏంటంటే గతంలో ఆవిడ టూ థౌజండ్ నైన్ లో ఆవిడ తాగినప్పుడు చేసిన రచ్చ మామూలు చేయాల ఈ రోజు చాలా సార్లు మళ్ళీ తాగేయడం హాస్పిటల్ తీసుకెళ్ళడం అలా చేస్తు చేస్తున్నాడు చేస్తుంటే రేపు పొద్దున చనిపోయారు అంటే ఆ రోజే మీ అమ్మాయి మీద మీకు మీ పెద్ద అమ్మాయి మీద నీ మీద నీకు అందరి మీద కూడా పోలీస్ కేసు పెట్టి ఎక్కడ బూతులతో రచ్చరచ్చ చేశారు ఈ రోజు మళ్ళీ ఆవిడ అలా చేసిందంటే పరిస్థితి ఏంటో తెలియదండి మాకు మీ దగ్గర ఓకే మేము ఇప్పుడు ఇలాంటి చూడండి సపోర్ట్ చేయటం అంటే కనుక మీ దగ్గర పెద్ద ఆధారం ఉందిగా మీ దగ్గర ఆధారం ఉంది కదా మేడం ఉందండి అదే విషయంలో ఆ బ్యాక్ బోన్ ఏంటమ్మా ల్యాండ్ ఆర్డర్ కి బ్యాక్ బోనే ఒక అడ్వకేట్ ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి కేసు వేస్తే అయిపోతుంది కదా ఇది మా బాధ ఏంటండి మేడం ఈ విషయం పిల్లల గురించి రేపు ఇబ్బంది పడతారు కదండి మరి ఇప్పుడు అవుతుందండి అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఇంకో విషయం చెప్పిన మేడం నేను జరిగిన డే వన్ లోనే అన్నాను నేను ఇంకా నేను నాలుగు సంవత్సరాల మాట్లాడిన మాటలు కూడా ఇందులో ఉన్నాయి మేడం తీసుకొచ్చే నీకు దాన్ని పెడతాను తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళ అమ్మగారు తప్పు చెప్పు నీకు నచ్చలేదు వీడక్కలు ఇచ్చే

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్